Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
చాలు కదా నాయన.
ఇప్పుడు ఎవరు కాదన్నారమ్మా?
మీరు వచ్చారంటే కారణం ఉండే ఉంటుంది తండ్రి.
అమ్మా, ఈ నవముదందుడు లోకంలో తిరిగి వచ్చుచున్నాడు, ఇద్దరు వచ్చంటే ఏదో ఒక కారణం ఉంటుంది అని అనుమానమా తల్లి?
స్వామి. అవును అవును నాయన.
అమ్మా, నువ్వు అన్నది నిజమే, కానీ నేను వచ్చే కారణం నీతో చెప్పినచో ఈ పరశీల వల్ల నీవు కూడా నారదములు కొంటిములు చెప్పువాడు, కలహాలు పెట్టువాడు అని నిందింతువేమో.
తండ్రి. కానీ స్వామి
నేను వచ్చే కారణం నీకు చెప్పనేలా, నీ చేత ఎలా పడిందో పాడినేలా తల్లి.
మునవర్య, అది ఏమీ లేదు నాయన.
అమ్మా తల్లి,
మీరు వచ్చిన కారణం ఏమిటో చాలా చక్కగా మీరు విన్నవించాలి తండ్రి.
అమ్మా, ఏది ఏమైనాను నేను వచ్చే కారణమే నీకు కావాలి తల్లి.
స్వామి. అవును నాయన. తండ్రి.
నువ్వా అడుగుచుంటివి, చెప్పకుండా నా మానసం ఒప్పునా తల్లి?
అవును. అట్లాగు నా స్వామి.
అమ్మా, నువ్వు అడుగుచున్నందుకు నేను వచ్చే కారణం చెప్తాను, సావధానముగా ఆలకించి తల్లి.
మునవర్యా, అట్లాగున చక్కగా మీరు విన్నవించాలి తండ్రి.
తల్లి, శంకరి శాంభావి జముకెళ్ళను తల్లి, ఈ జగముకెళ్ళను తల్లి, శంకరి శాంభావి జగముకెళ్ళను తల్లి, ఈ జగముకెళ్ళను తల్లి, వింటివా నేడొక్క వృత్తాంతమొకటి
నాథ మునవర్య, బ్రహ్మ మనసపుత్ర, నా పరమేశ్వరుడు నిరంతరము చేయవలసిన పనులు ఇవి నాయన.
తల్లి. లోకమాత, ఇప్పుడు ఎవరు కాదన్నారమ్మా?
అలా కాదు నాయన, ఇంకేమి జరగాబో విన్నవించాల తండ్రి.
ఇంకేమిటి తల్లి? అమ్మా, ఇంక ఏమి జరిగిన వృత్తాంతము చెప్పంటున్నావా?
స్వామి. అవును నాయన.
అమ్మా, దక్షిణ ముద్దు బిడ్డవైన నీవు ఈ దేశాల్లో దేవుగా వెలసిన నిన్ను విడిచి తల్లి నీలకంఠుడు నేడు జలారి కన్యాను,
తండ్రి. నేను నేను నన్ను విడచా నాయనా. మునవర్యా, జాలారే కన్యను
అజాలారి కన్యాను,
ఏమి చేస్తారు తండ్రి?
నీలకంఠుడు నేడు జలారి కన్యాను,
మునవర్యా, ఏమి చేస్తారు నాయన?
అజాలారి కన్యాను,
మునవర్యా,
పరిణయం బాడేను పలు మాటలేలా.
నారద మునవర్యా, బ్రహ్మ మనసపుత్ర, నా పరమేశ్వరుడు అట్లాంటి వారు కారు నాయన.
తల్లి లోకమాత, మీ సోమవారు అట్టాంటి వారు కారంటవా తల్లి?
అవును తండ్రి.
అమ్మా, నీకు లేని తాపన నాకెందుకు తల్లి?
మునవర్యా,
నాకు సెలవిస్తున్న పోయి వస్తానమ్మా
మీరు సుమ్ముగా పోయి రెండు స్వామి.
తల్లి. అమ్మా తల్లి, ఇంకేమి జనులు చెప్పంటావా తల్లి?
మునవర్యా, నాయనా. అవును నాయనా.
అమ్మా, మునికల ముడతనకు మోహంబు కలుగును, ఆ మోహంబు కలుగును, మునికల తనకు మోహంబు కలుగును, ఆ మోహంబు కలుగును, కామతరుండాయే ఆకాల గంధరుడు.
తండ్రి.
అమ్మా, మీ స్వామివారికి ఈ ముసలితనములో మోహము మతము మత్సరము హెచ్చనమ్మా.
మునవర్య, అట్లా అనకు మునవర్య.
తల్లి, అమ్మా అమ్మా, ఇంకేమి జరుగునో చెప్పంటావా తల్లి?
తండ్రి మునవర్య, ఇంకేమి జరగామో విన్నవించారు నాయన. అవును తండ్రి.
కన్న చందము నీకు విన్నవించిదినమ్మా, ఆ విన్నవించిదినమ్మా, నే కన్న చందము నీకు విన్నవించిదినమ్మా, ఆ విన్నవించిదినమ్మా, మటుమాయ కలవాడు ఆవామాదేవుండు. అమ్మా, ఆ భూలోకములో ఆ ఏలూరు పురమునందు ఆ గంగా చంద్ర వివాహం జరిగే చోటికి నేను వెళ్ళి ఆ వివాహాన్ని చూచి వచ్చి నీతో చెప్పుచున్నాను తల్లి.
మునవర్య, అందు వెళ్ళి స్వామి మీరైనా ఇంకెవరైనా చూసారా తండ్రి?
అమ్మా, నేను ఒక్కనే కాదు తల్లి.
మునవర్య,
అమ్మా, నా తండ్రి చతుర్ముఖుడు మీ అన్న మహావిష్ణువే కాక 33,000 కోట్ల దేవతలు కూడా ఆ వివాహానికి వెళ్ళి పూల వర్షాలు కురిపించొచ్చారమ్మా.
మునవర్య, చతుర్ముఖుడు కాక వారందరూ నాకు అన్యాయమే చేశారు స్వామి.
తల్లి, అమ్మా, ఏమిటమ్మా దీనికి ఒప్పైన నేను నీకు చెప్పాలా?
దీనికి ఉపాయం ఏమిటి నాయన? దీనికి ఉపాయం ఏమిటి తండ్రి? అవును తండ్రి.
అది శక్తివు లోకమాతవు, నీకు ఒప్పని చెప్పినంత వాడు నా తల్లి.
మునవర్య, తండ్రి, ఆదిశక్తినైనా పరాశక్తినైనా లోకమాతనైనా కాని నాయన, నా మనసుకు ఏదో భయాందుడుతుంది అవుతుంది మునవర్య.
అమ్మా తల్లి, మాత, అమ్మా అమ్మా, నువ్వు అడుగుచున్నందుకు అపైన ఒప్పని చెప్తాను.
తండ్రి,
సావధాన చిత్రాల ఆగండి తల్లి.
అదేమిటి స్వామి?
అమ్మా, ఆ పరమేశ్వరుడు వచ్చేసరికి యా మాత్రం మొహమాటము లేక తలుపు ముచ్చట వేసి మోలుండే గౌరమ్మ
మునవర్య, వచ్చేసరికి లేకుండా వచ్చేటప్పుడు కవాటములు బంధించే
ఆ మోలు పాడవయ్యా. ఆయనను నువ్వు ఎట్లు తప్పించుకుందువు మహానుభావ? ఏది ఏమైనను నన్ను నమ్మక మానవు కదా. శివ శంభో భవహరణ, శివ శంభో భవహరణ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శివ శంభో భవహరణ. గగమమ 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 మమ దద మమ దద మమ దద మమ దద గగమమ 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 మమ దద మమ దద మమ దద మమ గగమమ మమ దద గగమమ మమ దద గగమమ మద గగమమ మద గమ పనిస గమ పనిస గమ పనిస.
గరుడ కంఠన మరవిన వేరా, ఆ గరుడ కంఠన మరవిన వేరా, గిరిసుత హర దేవ సురదేవ రారా, ఆ గిరిసుత హర దేవ సురదేవ రావా, సరగుణ దయచేయ సమయమిదే దేవా, ఆ సరగుణ దయచేయ సమయమిదే దేవా. దిక్త దిమిత కిడతక తలాంగ దిమిత దిక్త దిమిత కిడతక తలాంగ దిమిత ధీం తనకు జను తనకు జను ధీం తనకు జను తనకు జను ధీం తనన ధీం తనన కిడతకు ధీ తనన ధీం తనన కిడతకు. పులి చర్మాంబర త్రిశూలధారి, ఆ శివ శంభో భవహరణ. గమ మా పదాని సాని గమ మా పదాని సాని నిస్సాని సాని సాని నినిదమా నిస్సాని సాని సాని నినిదమా నిన్ను నిన్ను గమన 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 నిన్ను నిన్ను గమన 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 గమ సరి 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 నిదమా గమ పని సా గమ పని సా గమ పని సా సరా గుణ పులి చర్మాంబర త్రిశూలధారి, ఆ శివ శంభో భవహరణ. లింగ రూపభో భంగ పరత్పర జంగమాంబ వర జంగమయ, లింగ వరసభవ శృంగ చరాచర జంగమాంబ వర జంగమయ, లింగ రూపభవ భంగ పరత్పర జంగమాంబ వర జంగమయ, లింగ వరసభవ శృంగ చరాచర జంగమాంబ వర జంగమయ, భూతనాథ భుజిగ భూషణ భూతనాథ భుజిగ భూషణ భవహరణ త్రిశూలన దేవగణ.
శివ శంభో భవహరణ.
Hello hello Saibaba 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 Saibaba.